దేవుని వాక్కును గుర్తించిన వాళ్ళు ఏం చేస్తారంటే, ఒక శతాధిపతి ఉంటాడు. శతాధిపతి అంటే ఒక అధికారి. ఎవరండి? ఒక అధికారి. తన యొక్క దాసునికి, శతాధిపతి దాసునికి ఇంటి దగ్గర రోగం వచ్చింది. అంటే పక్షవాత రోగం వచ్చింది. మంచం మీద పడి ఉన్నాడు. వాడు లెగలేకపోతున్నాడు. పక్షవాతం వస్తే ఇంకేం లేగుతాడండి? ఏం లెగలేడుగా. అప్పుడు ఆ అధికారి వచ్చి యేసు ప్రభు దగ్గరికి, అయ్యా నా దాసుడు పక్షవాతం చేత బాధపడుచున్నాడయ్యా ఇంటి దగ్గర అనేవారికి యేసయ్య అంటాడు ఏమని? నేను వచ్చి స్వస్థ ఇస్తాను అంటాడు. ఏమంటారండి యేసయ్య? నేను వచ్చి స్వస్థ ఇస్తాను అంటారు. అప్పుడు శతాధిపతి ఏమంటాడు తెలుసా అండి పిల్లరా? గొప్ప అధికారి అయినా సరే ఏమని ఆలోచిస్తాడో, ఏమని తలస్తాడో చూడండి పిల్లారా. ప్రభువా, మీరు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను యోగ్యుడను కాను. హల్లెలూయా, ప్రైజ్ the lord. అంటే ఎంత అధికారంలో ఉన్నా పాపిని గుర్తించాడు. మనం ఇక్కడ గమనించాల్సింది అది. ఏం గమనించాలండి? ఎంత అధికారంలో ఉన్నా నేను పాపిని గుర్తించాడు. గొప్ప అధికారే. మీరు నా ఇంటిలోకి వచ్చుటకు నేను పాత్రను కాను అన్నప్పుడు దేవుడు ఎంతో సంతోషిస్తాడు పిల్లారా. పాపిని గుర్తించాడు, నా ఇంటికి రావటానికి నేను యోగ్యుడిని కాదు అని గుర్తించాడు. ఎవరు? శతాధిపతి. అప్పుడు ఒక ఉదాహరణ చెప్తారు దేవుడు. మీరు ఇజ్రాయేలీలు కూడా, ఇజ్రాయేల్ అందరిలో కూడా నీ అంత విశ్వాసవంతుడు ఎవడో లేడయ్యా.
అని దేవుడు మెచ్చుకొని ఆ మాటతోనే శతాధిపతి దాసునికి దేవుడు స్వస్థ ఇస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. శతాధిపతి ఇంకో మాట మాట్లాడతాడు, నేను యోగ్యుడు కాదయ్యా, ఒక్క మాట పలికితే చాలు నా దాసును స్వస్థ వస్తుంది అని ఎంతో దేవుని మాట యందు విశ్వాసం ఉంచుతాడు. అట్లాగే పిల్లారా, దేవుని మాట కావాలి మనకి. దేవుని మాట మనకి ఎప్పుడైతే ఉంటుందో, దేవుని మాట మనకు ఎప్పుడైతే వస్తుందో, దేవుని మాట మనకు ఎప్పుడైతే మన జీవితానికి వస్తుందో, అప్పుడు మన జీవితమే కాదు, మన రోగమే కాదు, మన పాపమే కాదు, అంతా కూడా పరిహారం అయిపోతుంది ప్రియులారా. దేవునికి స్తోత్రం. అంతా కూడా దేవుని మాటలోనే సర్వశక్తి ఉంది ప్రియులారా. అందుకనే ఆయన్ను సర్వశక్తివంతుడు అని పిలుస్తారు. దేవునికి స్తోత్రం చేయండి, హల్లెలూయా, ప్రైజ్ the lord. అంత మహాదేవుడు యేసయ్య.